అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Boddapati Dasu, హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ national ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మేము తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా కల్లూరు ప్రభుత్వ గ్రంథాలయంకు రావటం జరిగింది. ఈ గ్రంథాలయంలో రెగ్యులర్గా ఉండేటువంటి ప్రభుత్వ గ్రంథాలయ అధికారి గారు లేరు. వారు ప్రతి బుధవారం ఒకసారి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ వచ్చినటువంటి రోజునే ఆ లోపల ఉన్నటువంటి పుస్తకాలు చదువుకునేటువంటి పాఠకులకు అవకాశం ఉంది. సుమారుగా ఇక్కడ పదకొండు వేల పుస్తకాలు పాఠకులకు అందు అందుబాటులో ఉన్నాయి. అయితే రెగ్యులర్గా ఇక్కడ అధికారిని నియమిస్తే నియమించి దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి చిరుద్యోగులు, నిరుద్యోగులు, మహిళలు చదువుకునేటువంటి అవకాశాన్ని పుస్తక పఠనం పెరగటం వల్ల జ్ఞానం ఇంకా పెరుగుతుంది. గ్రంథాలయాలు జ్ఞానానికి భాండాగారం. అలాంటివి రెగ్యులర్గా ఇక్కడ జరగాలని, ఇక్కడ ఈ వచ్చేటువంటి పాఠకులకు కూడా బాత్రూమ్స్, లెట్రిన్స్ అనేటువంటి ఇది సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించాలని, చుట్టూ ఉన్నటువంటి మరి విషపురుగులు వస్తూ ఉంటాయి కాబట్టి చెత్తను వీటిని కూడా తొలగించాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ గ్రంథాలయానికి పాఠకులు ఎక్కువగా రావటానికి ప్రచారం అనేటువంటిది చేయాలి. ఎందుకంటే ప్రచారం లేనటువంటి సభ రెక్కలైన పక్షులాంటిదని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా పెద్దలు కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఈ విషయం ఆలోచన చేసి నిరుద్యోగుల పట్ల, చిరుద్యోగుల పట్ల, పాఠకుల పట్ల మరి మంచి మనసుతో ఆలోచన చేసి రెగ్యులర్ గ్రంథాలయ అధికారిని ఇక్కడ నియమించాలని, దాంతోపాటుగా చక్కగా చుట్టూ ఉన్నటువంటి మరి కల్లూరు చుట్టూ ఉన్నటువంటి పల్లెటూరు గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు చదువుకున్నటువంటి పాఠకులకి ఇక్కడ మంచి అవకాశం కల్పించాలని, వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకోవడానికి కూడా మరి ఏ పుస్తకాలు అయితే కావాలో అలాంటి పుస్తకాలు మాకు మా ఖమ్మం డిస్టిక్ నుండి తీసుకొచ్చి ఇక్కడ చదువుకునేటువంటి ఏర్పాటు కూడా చేయాలని తెలియజేస్తూ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి కల్లూరు పట్టణవాసులకు, చుట్టూ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ సమస్యను పరిష్కారం.
తెగువగల్ల నాయకుడు, తెలివిగల్లవాడు, ప్రేమగల్ల తెగువగల్ల నాయకుడు, తెలివిగల్లవాడు, ప్రేమగల్ల తెగువగల్ల నాయకుడు, తెలివిగల్లవాడు, ప్రేమ.